సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నవచేతన సంచార పుస్తక ఆలయాన్ని ప్రముఖ పిల్లల వైద్యుల డాక్టర్ చక్రపాణి ప్రారంభించారు. పిల్లలు స్మార్ట్ ఫోన్లకు అలవాటు పడి రకరకాల రుగ్మతలకు లోనవుతున్నారని, ఇలాంటి తరుణంలో పిల్లలు పుస్తక పఠనంపై మొగ్గు చూపేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని సూచించారు. బాల సాహిత్యంపై పిల్లలకు ఆసక్తి కలిగిస్తే మంచి ప్రయోజనాలుంటాయని డాక్టర్ చక్రపాణి అన్నారు. నెల నెలా నిత్యావసర వస్తువులతో పాటు పిల్లలకు బాల సాహిత్యాన్ని కొనేలా ప్రోత్సహించాలని కోరారు. ఈ సంచార పుస్తక ఆలయం సంగారెడ్డిలోని త్రినేత్ర కాంప్లెక్స్ పక్కన ఏర్పాటు చేశారు. 10 రోజుల పాటు ఈ సంచార పుస్తకాలయంలో మంచి సాహిత్యం అందుబాటులో ఉంటుందన్నారు.
పిల్లలు యాక్చువల్గా మనం ప్రతి ఫంక్షన్కు పోతాం. ఫంక్షన్కు పోయినప్పుడు ఒక 1000 రూపాయలు, 2000 లేదా 500, 100 ఏదో ఒక బొమ్మనో చాక్లెటో ఏదో ఒకటి గిఫ్ట్గా తీసుకెళ్తాం. ఇక నుంచి అందరూ కూడా పిల్లలకు పుస్తకాలు అనేటివి ఇవ్వడం, పుస్తకాలు గిఫ్ట్గా ఇవ్వడం, ఒక డైరీని గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళు వాళ్ళ అనుభవాలను, స్కూల్లో జరిగిన అనుభవాలు కానీ, ఫ్రెండ్స్తో జరిగినటువంటి చిన్న చిన్న సంభాషణలు కానీ రాసేటట్ల వాళ్ళను ప్రోత్సహించడం, అవన్నీ కూడా చేయాలి. ఇంకొకటి, నిత్యావసర వస్తువులు ఎట్లయితే మనం కొనుక్కుంటామో, వెళ్ళి పచారీ కొట్లోనో లేదంటే సూపర్ మార్కెట్లోనో నిత్యావసర వస్తువులు ఎట్లయితే కొనుక్కుంటామో అట్లా నెలకు ఒక బుక్ అయినా సరే పిల్లోడికి ఉపయోగపడేది కానీ మనకు ఉపయోగపడేది కానీ చాలా రకరకాలైనటువంటి పెద్దలకు కూడా చాలా ఉపయోగపడేటువంటి బుక్స్ ఇక్కడ ఉంటాయి. చాలా సాహిత్యం సంబంధించినట్టు ఉంటాయి, తర్వాత ఫైనాన్షియల్కి సంబంధించినట్టు ఉంటాయి, తర్వాత పురాణాలకు సంబంధించినట్టు ఉంటాయి, పౌరాణికాలకు సంబంధించినట్టు ఉంటాయి, సోషలిజం, మార్క్సిజం, ప్రతి ఒక్క రంగానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఇక్కడ ఉంటాయి. వాటిని చదవడం ద్వారా మన ఆలోచన విధానం కానీ మన యొక్క విషయ పరిజ్ఞానం కానీ పెంపొందించుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. ఒక బుక్ కొనుక్కొని నెలకు ఒక బుక్, మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు చాలా చేస్తుంటాం. మనం చేసేటువంటి వేస్ట్ ఖర్చుల్లో ఒక బుక్ కొనడం అనేది, సపోజ్ ఒక 200 రూపాయల బుక్ అనుకుందాం. 200 రూపాయలు నెలకు ఒక బుక్ కొంటే రోజుకి ఎంత పడుతుంది? 6 రూపాయలు పడుతుంది. 6 రూపాయలు అనేది రోజు నథింగ్. కాబట్టి అలాంటి మంచి అలవాట్లను పెంపొందించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. Thank you. Thank you sir. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సంగారెడ్డికి నవచేతన బుక్ హౌస్ వాళ్ళు మన బుక్స్ని తీసుకొచ్చారు. పోయిన సంవత్సరం మనం చెప్పినటువంటి అందరూ చెప్పినట్లుగా చాలామంది పిల్లలు దీన్ని సందర్శించి పిల్లలు బుక్స్ కొనుగోలు చేయడం జరిగింది. అలాగే ఈసారి కూడా అందరూ రావాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొకటి, ప్రతి ఒక్కళ్ళు పిల్లలు ఇప్పుడు ఎక్కువగా సెల్ ఫోన్ ఎక్కువగా చూసుకుంటూ దానిలో నిమగ్నం అయిపోయి సెల్ ఫోన్ వల్ల అటెన్షన్ అనేది తగ్గిపోయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. Attention deficit, hyper kinetic disorders రావడం కానీ, అటెన్షన్ లోపించడం కానీ, ఒక పని చేస్తుండగా వెంటనే ఇంకో పనిలోకి జంప్ అయిపోతున్నారు. అలాంటి నేచర్ ఎక్కువైపోయింది పిల్లల్లో. ఎందుకంటే సెల్ ఫోన్లో కనపడే దృశ్యాలు ఉన్నట్లుండి మాయమైపోయి వేరే దృశ్యం ప్రత్యక్షమవుతుంది. కాబట్టి దానివల్లనే ఈ యొక్క అటెన్షన్ డెఫిసిట్ అనేది ఎక్కువగా పిల్లల్లో వస్తున్నట్లు గమనించారు. సో ఇప్పుడు బుక్స్ చదవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఒక చోట కూర్చొని, ఒక చోట కుదురుగా కూర్చొని చదవడం కానీ, దానిలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని లోపలికి తీసుకొని ఆ విషయాన్ని సంగ్రహించడం ద్వారా పిల్లల యొక్క మేధోశక్తి మరియు మనోవికాసం రెండూ కూడా పెరుగుతాయి. అట్లనే ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. బుక్స్లో చదివి గుర్తుపెట్టుకుంటే ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది. విని తర్వాత రకరకాల మాధ్యమాల ద్వారా విన్నదానికన్నా కూడా పరిశోధనలో తేలింది ఏంటంటే చదివిన వాళ్ళు ఎక్కువగా గుర్తుపెట్టుకోవడం జరిగిందన్నది బాగా ఇది అయింది. సో ఖచ్చితంగా అందరూ కూడా బుక్స్ కొనుక్కొని చదివి కనీసం రోజుకు ఒక అరగంట, గంట పుస్తక పఠనం చేయడం ద్వారా మన విజ్ఞానాన్ని పెంపొందించుకోవడమే కాకుండా ఎప్పుడైనా ఏదైనా విషయం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడి దాని గురించి చర్చకు తీసుకొని రావడానికి కూడా వీలవుతుందని చెప్పేసి ఈ పుస్తకాలు కొనుగోలు చేయాలని చెప్పేసి అందరికీ పిలుపునిస్తున్నాం. Thank you very much.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!